మొత్తం ఇదే మండలంలో సమస్యల మీద నిరసన దీక్ష చేయడం జరిగింది. ఆ తర్వాత కూడా ప్రతి గ్రామానికి వెళ్ళి ఆ ఊరిలో ఉన్న సమస్యలన్నీ కూడా లేవనెత్తి ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం చేయడం జరిగింది. కానీ ఇవాళ దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా ప్రభుత్వం అసలు ఏమాత్రం స్పందించడం లేదు. ఇవాళ చూసినట్టయితే కమాన్పూర్ మండలము ఇవాళ చిన్న మండలం అయిన తర్వాత అభివృద్ధి పూర్తిగా 10 దశాబ్దాల కాలంగా ఇవాళ అభివృద్ధి పూర్తిగా కుంటుపడ్డది. మనం ఇవాళ మంత్రి నియోజకవర్గం నుంచి చూసుకున్నట్టయితే ఇలా ఒకటే కుటుంబానికి చెందిన శ్రీధర్బాబు ఫ్యామిలీ ఎన్నో దశాబ్దాల పాటు ఇలా పరిపాలన చేస్తున్నారు. శ్రీధర్బాబు గారు 6 సార్లు పోటీ చేస్తే 5 సార్లు విజయం సాధించి రెండోసారి ఇలా మంత్రిగా కొనసాగుతూ ఉన్నారు. కానీ ఇలా అభివృద్ధి చూసినట్టయితే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్న అసందంగా మిగిలిపోయింది. ఎన్నోసార్లు ఆయన దృష్టికి ఇలా నిరసన ప్రోగ్రాం ద్వారా ఆయన దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నించినప్పటికీ కూడా నిధులు కేటాయించడంలో చాలా ఘోరంగా విఫలమవుతా ఉన్నారు. ఇవాళ ప్రజలు వాస్తవంగా ఇలా ఒక మంత్రి, ఇలా ఒక నియోజకవర్గంలో ఒక మంత్రి ఉన్నాడు, ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పుకుంటారు మా శ్రీధర్బాబు సార్ ఇలా 2వ స్థానం, 3వ స్థానం, 1వ స్థానం, ఇవాళ రాష్ట్రంలో మా అంత పెద్ద శ్రీధర్బాబు అంత పెద్ద లీడర్ లేదని మీడియాలో చెప్పుకుంటారు. ఇలా క్రికెట్లో చూసినట్టయితే రోహిత్ శర్మ, సచిన్ టెండూల్కర్ లాంటి వాళ్ళు ఇలా 10 రన్లు 20 రన్లు కొడితే మనం లెక్కలకు తీసుకుంటామా? వాళ్ళు 50 100 కొడితే లెక్కలకు తీసుకుంటాం. మరి మీరు ఇంత గొప్ప శ్రీధర్బాబు సార్ ఇంత గొప్ప వ్యక్తి అనుకున్నప్పుడు, అంత గొప్ప వ్యక్తి అని చెప్పినప్పుడు ఇలా అభివృద్ధి ఇలా 10 రన్నులు 20 రన్నులు కొట్టినట్టుగానే ఉన్నది. 50 50 సెంచరీలు కొట్టి ఎప్పుడు కొడతారో అది తెలుస్తలేదు. ఇవాళ మేము ప్రజలు అనుకున్నారు ఇలా శ్రీధర్బాబు మరి ఆ పెద్ద మంత్రిగా పోస్టులు వస్తే ఇలా సిద్దిపేట ఒక గజ్వేలు ఒక ఏది మన సిరిసిల్లలాగా తయారు చేస్తాడు, ఇలా ఈ యొక్క నియోజకవర్గాన్ని ప్రజలు భావించారు. కానీ ఇలా చూసినట్టు అలా 50% కాదు, అలా 10% కూడా మనం ఏమి ఇక్కడ నిధులు తీసుకొచ్చింది లేదు, ఇలా పెట్టింది లేదు. ఇంత ఘోరమైన విఫలమైనటువంటి ప్రభుత్వం, ఇంత తొందరగా విఫలమైన ప్రభుత్వాన్ని, ఇంత తొందరగా విఫలమైనటువంటి మంత్రిని, ఇంత తొందరగా విఫలమైనటువంటి ముఖ్యమంత్రి ఇప్పటి వరకు కూడా మేము చూడలేదు. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని మేము ఈ యొక్క కార్యక్రమాలు ఏదైతే ఈ యొక్క సమస్యల మీద పోరాటం ఏదైతే ఉన్నదో దీన్ని ఇంతటితో ఆపేది లేదు. ఈ యొక్క సమస్యలు పూర్తిగా నెరవేరే వరకు కూడా ఈ సమస్యలు ఖచ్చితంగా మీద బాధ్యత కాబట్టి అంత ఈ సమస్యలు నెరవేరే వరకు కూడా పోరాటం చేస్తూనే ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ కొన్ని సమస్యలు తీసుకున్నట్టయితే మేము గ్రామాలలో తిరిగినప్పుడు గ్రామాలలో చాలా గ్రామాల్లో పారిశుద్ధ్యం లోపించింది, చాలా గ్రామాలలో లైటింగ్స్ వ్యవస్థ సరిగా లేదు, గ్రామ పంచాయతీలకు నిధులు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అంతేకాకుండా అంతర్గత రోడ్లు ఎప్పుడో 10 ఏళ్ల కింద 20 ఏళ్ల కింద వేసిన సిమెంట్ రోడ్లు మొత్తం అధ్వానంగా తయారైంది. ఇంకా కొన్ని ఏరియాలో అసలు రోడ్లే వేయలేదు. ఈ రోడ్లన్నింటినీ కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా చూసినట్టయితే ఇవాళ ఇంకొక విషయము, మార్కెట్ కమిటీ ఇవాళ నడుస్తూ ఉండి ఇప్పుడు మూడోసారి అధ్యక్షులైనట్టు ఉన్నారు, చైర్మన్ అయినట్టున్నారు. కానీ మార్కెట్ కమిటీ ఉన్నది నడుస్తూ ఉన్నది, కానీ దానికి ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే లేని రాజ్యానికి రాజులు లెక్క తయారైన పరిస్థితి. లేని రాజ్యానికి రాజులు మంత్రులను పెట్టుకొని నడిపిస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే ఇక్కడ మార్కెట్ కమిటీ మార్కెట్కు ఒక స్థలాన్ని కేటాయించి మార్కెట్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఇట్లాంటి పనులన్నీ చాలా శ్రీధర్బాబు గారు మీరు తలుచుకుంటే చాలా చిన్న విషయం అనుకుంటారు. మీరు ఈ పనులు కూడా చేయలేకపోతారు. అందుకే ప్రజలు కూడా గుర్తుంచుకోవాలి. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తెలియజేస్తున్నది అంటే ప్రజలందరికీ కూడా మీరు కూడా గుర్తుంచుకోవాలి. ఒకటే కుటుంబానికి చెందిన వ్యక్తులను మళ్ళా మళ్ళీ 5 సార్లు 6 సార్లు గెలిపిస్తే రాజరిక పాలన లెక్క అయిపోతుంది. కాబట్టి వాళ్ళకు ఏం చేసినా ఎట్లా చేసినా కూడా నడుస్తుంది, మేము ఏం చేసినా చెల్తుంది అని భావించే పరిస్థితి వాళ్ళకు ఏర్పడ్డది. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు మళ్ళీ మళ్ళీ దయచేసి మీరు గెలిపించద్దు. ఇట్లా అధ్వాన్న పరిస్థితి ఇలా గ్రామాలు ఇవాళ నియోజకవర్గాలు పూర్తి అధ్వాన పరిస్థితుల్లో నెట్టివేయడే పరిస్థితి కారణం మనం కూడా ఒకసారి ఆలోచించాలి. మళ్ళీ మళ్ళీ ఓట్లేసి గెలిపించడం వల్ల. ఇలా చూడు ఆ ముత్తారంలో చూస్తే కూడా రోడ్డు ఒకటి చూసినా నేను, అది ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఆ రోడ్డు, అది ఎంత అధ్వానంగా ఉన్నది, గా పని కూడా చేయించలేకపోతాడు శ్రీధర్బాబు గారు. సో ఇంత అధ్వాన పరిస్థితులలో మీరు ఉండి మీరు మంత్రిగా ఉంటే మీ కుటుంబానికి లాభం అవుతుంది, కానీ మంత్రి గారు ఇలా ప్రజలకైతే ఏం లాభం అవుతుంది?